చెడుగా విడుదల చేస్తే దానివల్ల చెడు పరిణామాలు దాపరించినప్పుడు దాని యొక్క దుష్ఫలితాలను కూడా మనమే అనుభవించాలి. మరి నాకెందుకు సమస్యలు వస్తున్నాయి, నాకెందుకు నొప్పులు వస్తున్నాయి, నాకెందుకు అనారోగ్యాలు వస్తున్నాయి? నా ఇంట్లో వాళ్ళు, నా భర్త, నా పిల్లలు, నా భార్య, నా తోబుట్టువులు, నా కుటుంబ సభ్యులు వీళ్ళే కారణం అని అంటే అది పచ్చి అబద్ధం. ఇప్పుడు చూసావా నాయన, ఇన్ని పాపాలు చేస్తున్నావు వారి కోసం, ఈ పాపంలో వాళ్ళెవ్వరూ భాగం పంచుకోరు. ఈ పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు పరమ గురువులతో కలిసి పత్రిజీ గారు సమావేశమై ముక్కులో గాలి ఉన్నంతసేపు ఆరాటం పోరాటం. మరి మనంట వచ్చేది ఏంటి, మనం పట్టుకెళ్ళేది ఏంటి? ఇప్పుడు ఎలా ఆలోచించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా అనుభూతి చెందాలి, ఎలా స్పందించాలంటే ఎవరు ఎలా ఉన్నా నేను ఎలా ఉన్నాను అనే పాయింటే ముఖ్యం అక్కడ. క్రమశిక్షణ చాలా అవసరం. హద్దులేని బిడ్డ అడవుల పాలవుతుంది అని అంటారు పెద్దలు సూక్తి. మరి హద్దు అంటే ఏంటి? శృతి మించకుండా ఉండడం. మరి సమయ పాలన లేకపోతే మానవుడు ఏదైనా ఏమైనా సాధించగలడా? పండిత ఆచార్య శ్రీరామ శర్మ గారు చెప్తారు, జీవితం అంటే సమయం, సమయం అంటే భగవంతుడు. సమయ జీవితాన్ని సద్ సమయాన్ని సద్వినియోగం చేసుకునే మనిషి సోమరితనంతో, బద్ధకంతో జీవితాన్ని వృధా, సమయాన్ని జీవితాన్ని వృధా చేసుకోడు అని చెప్తారు. మనం కరెక్ట్గా అలారంలో గడియారంలో ముళ్ళు ఎలా నడుస్తుందో దానితో పాటుగా దానికంటే ముందుండేటట్టుగా ఉంటారు క్రమశిక్షణ కలవాళ్ళు. క్రమశిక్షణ లేని వాళ్ళు ఏమీ సాధించలేరు. ఇప్పటి వరకు ప్రతి ఇంట్లో దంపతులు ఉంటారు, భార్య భర్తలు. ఆ యజమాని భార్య పిల్లల కోసం శ్రమిస్తారు, యజమానురాలు భర్త పిల్లల కోసం శ్రమిస్తారు. మరి వారి కోసం వారు శ్రమించేది ఏముంది? ఏమీ లేదు. ఎప్పుడైతే ధ్యానం చేయడం మొదలు పెడతారో అప్పుడు మాత్రమే వారి కోసం వారు కొంత సమయాన్ని కేటాయించుకున్న వారు అవుతారు. ఎంత సంపాదించినా ఉన్నవారు అనుభవించడమే, వెళ్ళేటప్పుడు ఉత్త చేతల వెళ్ళడమే. చేసుకున్న పుణ్యమో పాపమో, మంచో చెడో ఇవే మనంట వస్తాయి.
మరి వెంట రాని రాని దానికోసమే మనం ఇంత తాపత్రయపడుతుంటే జన్మ జన్మకి మన వెంట వచ్చే దానికోసం ఇంకెంత ఆరాట పడాలి, ఎంత ఆరాట పడుతున్నాం? మరి వెంట రాని దానికోసమే ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ఈ ఈ ముక్కులో గాలి ఉన్నంతసేపు ఆరాటం పోరాటం. మరి మన వెంట వచ్చేదేంటి, మనం పట్టుకెళ్ళేదేంటి? ఇదే విషయాన్ని రత్నాకరుడు అనే ఒక బందిపోటు, ఓ దారి దోపిడీలు చేసే వ్యక్తి, ఓ కూనీకోరు, హత్యలు చేసే వ్యక్తిని సప్తమహర్షులు వింధ్య పర్వతాలకి తపస్సు చేసుకోవడానికి వెళ్తూ ఉంటే వాళ్ళని కట్టేసి మీ దగ్గర ఉన్నాయని ఇవ్వండి అని అంటే, అయ్యా మా దగ్గర ఏమీ లేవు, ఈ కమండలము ఈ దండము తప్ప అంటే, లేదు లేదని వాళ్ళని కొట్టి వాళ్ళ సంచులు లాక్కుంటే అందులో ఏమీ లేవు. ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు, ఇన్ని అకృత్యాలు ఇన్ని పాపాలు ఎందుకు చేస్తున్నావు అంటే, నా భార్య పిల్లల్ని పోషించుకోవాలి, నా తల్లిదండ్రుల్ని పోషించాలి అని చెప్తాడు. అవును, నువ్వు చేసేది చాలా మంచి కార్యం, చాలా మంచి పని, కానీ ఇన్ని అకృత్యాలు పాపాలు చేస్తున్నావే, ఈ పాపంలో నీ తల్లిదండ్రులు కానీ నీ భార్య కానీ నీ పిల్లలు కానీ ఈ పాపంలో పాలు పంచుకుంటారేమో వెళ్ళి అడిగిరా అని అంటారు. వీళ్ళు పారిపోతారేమన్న అనుమానంతో కట్టేసి వెళ్తాడు. వెళ్ళి తల్లిదండ్రులను అడిగితే, నిన్ను కని పెంచి పెద్ద చేశాం కాబట్టి వృద్ధాప్యంలో మమ్మల్ని పోషించడం నీ ధర్మం, నువ్వు పాపం చేస్తున్నావో పుణ్యం చేస్తున్నావో మాకు సంబంధం లేదు. అలాగే భార్యనే అడుగుతాడు, నువ్వు కట్టుకున్నావు కదా, పోషించాల్సిన బాధ్యత నీది, నీ పాపంతో పుణ్యంతో నాకు ఎలాంటి సంబంధము లేదు. పిల్లలను అడుగుతాడు, నువ్వు కన్నావు కదా, పోషించాలి అంతవరకే. మరి పాపంలో పాలు పంచుకుంటావంటే నీ పాప పుణ్యాలతో మాకు సంబంధం లేదు అంటారు. అప్పుడు తిరిగి మళ్ళీ సప్తమహర్షి దగ్గరకు వచ్చి, స్వామి మీరు అడిగి రమ్మన్నారు, అడిగాను, ఏమన్నారు అంటారు వాళ్ళు. నా తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళని పోషించడం నీ ధర్మం, నీ పాప పుణ్యంతో మాకు సంబంధం లేదు అన్నారు అని. మరి నీ భార్య ఏమన్నదయ్యా అంటే, కట్టుకున్నావు కదా నువ్వు పోషించాలి, నీ పాప పుణ్యాలతో నాకు సంబంధం లేదు అన్నది. నీ పిల్లలను అడిగావంటే అడిగాను స్వామి అన్నారు. ఏమన్నారు అని అంటారు.
నువ్వు పాపం చేస్తావో పుణ్యం చేస్తావో మాకు సంబంధం లేదు, పోషించాల్సిన బాధ్యత నీది అన్నారు అని. ఇప్పుడు చూసావా నాయన, ఇన్ని పాపాలు చేస్తున్నావు వారి కోసం, ఈ పాపంలో వాళ్ళెవ్వరూ భాగం పంచుకోరు. కానీ నువ్వు పాపం చేసి తీసుకెళ్ళిన దాన్ని అందరూ అనుభవిస్తారు. ఈ పాప ఫలితాన్ని నువ్వు ఒక్కడవే అనుభవించాలి అని చెప్తారు. మరి ఇప్పుడు మనం పుణ్యం చేస్తున్నామో పాపం చేస్తున్నామో, నిజం చెప్తున్నామో అబద్ధం చెప్తున్నామో మన అంతరాత్మకు మాత్రమే తెలుసు, ఇంకెవరికీ తెలియదు. మరి దాని ప్రతిఫలాన్ని ఎవరు అనుభవించాలి? చేసిన కర్మ చెడని పదార్థం, వచ్చి చేరును నీ వెంటే, అది నీడలా వెంటాడుతోంది. మనం ఒక దొంగతనం చేసో ఒక హత్య చేసో తప్పించుకొని తిరుగుతుంటే పోలీసులు వెంటాడుతూ ఉంటారు, పగబట్టిన పాము వెంటాడుతూ ఉంటుంది. అలాగే మనం చేసిన పాపం కూడా వెంటాడుతూ ఉంటుంది. మరి ఇప్పుడు సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి? ఎవరమైతే మనం సమయాన్ని సద్వినియోగం చేసుకుంటామో వారు ఉన్నతమైన స్థానాన్ని, ఉన్నతమైన స్థితిని పొందుతాం. పనులు ఎప్పుడూ ఉంటాయి. ఈ మనం భూమి మీద ఉన్నంతసేపు మనం చేసే పనులు ఉంటాయి. నేను లేకపోతే మా ఇంట్లో అసలే పూట గడవదండి, గంట గడవదండి, నిమిషం గడవదండి అంటారు. శ్వాస ఆగిపోయిన మరుక్షణం మనం చేసే పనులన్నీ ఆగిపోతాయా? ఆ పనులతో సంబంధం ఉన్నవారు అలాగే ఉండిపోతారా? ఎవ్వరూ ఉండరు. కాలం ఆగదు. నీటి ప్రవాహం ఎలా ఆగదో కాలం కూడా అలాగే ఆగదు. ఎవరి జీవిత ప్రయాణం ఆగదు. ఎవరి ప్రయాణం వారిదే, ఎవరి జీవితం వారిదే. అందుకోసం మనం సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. తెలియక ముందు గడిచిపోయింది జీవితం. తెలుసుకున్న తర్వాత మనం ఎన్నాళ్ళు ఏం సంపాదించుకున్నాం, ఏం పట్టుకెళ్తున్నాం అనే దాని గురించి మనం శ్రద్ధ వహించాలి. మనిషి అయి పుట్టినవాడు కారాడు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ. అందుకే కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకు తరగని వెలుగవుతారు, ఇలవేల్పులవుతారు అని రామారావు గారి సినిమాలో ఈ పాట ఉంది. మరి అది ఎవరిని తట్టి లేపుతున్నారు? మనల్ని తట్టి లేపుతున్నారు. మనం పాడుకుంటాం, చెప్పుకుంటాం, కానీ మన జీవితంలోకి మనం అన్వయించుకోం, అన్వయించుకొని ఆచరించం. ఆచరించినప్పుడే ఫలితాలు వస్తాయి.
సమయాన్ని వృధా చేసుకుంటున్నాము అంటే మనకు బద్ధకమో, సోమరతనమో, నిర్లక్ష్య భావన, ఈ మూడిటల్లో ఏదో ఒకటి ఉన్నది అని అర్థం. సమయాన్ని చక్కగా సద్వినియోగం చేసుకుంటున్నాం అంటే మన జీవితోన్నతి కోసం మనం శ్రమిస్తున్నాము అని అర్థం. అందుకు ప్రతి క్షణం విలువైనదే. పల్లానికి ప్రవహించిన నీరు వెనక్కి రాదు, గడిచిన సమయం తిరిగి రాదు, మనిషి జీవితం బాల్యం మళ్ళీ తిరిగి రాదు, గోడకు కొట్టిన సున్నము రాదు, వెలయాలకు పెట్టిన సొమ్ము తిరిగి రాదు. రెండు వేల పదకొండు సింహాచలంలో ధ్యాన మహాచక్రం జరిగినప్పుడు ధ్యాన ధర్మము, నవవిధ ధర్మాలు చెప్పిన రోజున ధ్యాన ధర్మము అని చెప్పారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా ఎవరి వయసు ఎంతో అన్ని నిమిషాలు సాధన చేయాలి. మరి మనం ప్రతిరోజు చేస్తున్నామా చేయడం లేదా అని మనకు మనమే సాక్షులం. ఇక్కడ ఎవరికి ఎవరు సాక్షులు కారు. ఎప్పుడైతే సాధన చేస్తుంటామో శక్తి వస్తుంది. ఎప్పుడైతే ఈ శక్తి నిల్వలు మన శరీరంలో, మన దేహం లోపల పెరుగుతాయో, మన ఆత్మ చైతన్యవంతం అవుతుందో, అప్పుడు ఇలాంటి మంచి మాటలు వినగలుగుతాము. విన్న పది మాటలలో ఒక మాటనైనా ఆచరించగలుగుతాం. ఆచరణ లేకుండా ఏమీ సాధించలేం. ఆధ్యాత్మికం అనేది తర్కం ద్వారా, వాదన ద్వారా, విశ్లేషణ ద్వారా రాదు. కేవలం సాధన, ఆచరణ ద్వారా మాత్రమే వంటబడుతుంది. రెండోది గ్రంథ పఠనము. నవవిధ ధర్మాలలో పుస్తకం చదవడం అని చెప్పారు. ఆధ్యాత్మిక గ్రంథాలు గురువు గారు ఆచరించి చూపెట్టారు. తన శరీరం తనకు సహకరించినన్ని రోజులు ప్రతిరోజు బుక్ చదివేవారు. ఎప్పుడు బ్యాగ్లో ఫ్లూటు, ఓ బుక్కు ఉండేది. మరి పుస్తకం ఎందుకు చదవమన్నారు అంటే భగవద్గీతలో కూడా ఉంది. రోజు పాత్రలను ఎలా శుభ్రం చేస్తారో, రోజు బట్టలను ఎలా ఉతుక్కుంటారో, శుభ్రం చేసుకుంటారో, అలాగే మనిషి మనసు చేత మలినం అవుతూ ఉంటుంటే ప్రతిరోజు సాధన కూడా అలాగే చెయ్యాలి అని చెప్తారు. భగవద్గీత ఒక చిన్న బాబు చెప్పాడు, భగవద్గీత మనిషి జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది అని అంటే, ఒక ఎలక్ట్రానిక్ వస్తువును కొన్నప్పుడు దాని వెనకాల దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో ఆ విధానం ఎలా వ్రాసి ఉంటుందో, మనిషి జీవితానికి ఎలా జీవించాలో భగవద్గీత అలా ఉపయోగపడుతుంది అని చెప్తాడు. అలాగే పుస్తకం చదివితే మనం ఎంత మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, శక్తిని మాటల ద్వారా విడుదల చేస్తూ ఉంటాం. మరి ఈ మాట బయటికెళ్ళి ఊరుకుంటుందా? ఆలోచన బయటికెళ్ళి ఊరుకుంటుందా అంటే ఈ అనంతమైన విశ్వంలోకి మన ఆలోచన ద్వారా వెళుతుంది శక్తి. ఆయా డైమెన్షన్లోకి వెళ్ళి అక్కడున్న వాటిని డిస్టర్బ్ చేసి మళ్ళీ దాని ప్రభావం ఈ భూమి మీద ఉన్న మానవాళి మీద చూపెడుతోంది, ప్రకృతి మీద చూపెడుతోంది. అది మంచి అయితే మంచి జరిగితే మనకి మేలు జరుగుతుంది, పుణ్యం వస్తుంది. చెడుగా విడుదల చేస్తే దానివల్ల చెడు పరిణామాలు దాపరించినప్పుడు దాని యొక్క దుష్ఫలితాలను కూడా మనమే అనుభవించాలి. అది మనకు తెలియకుండా మనం ఎన్నో ఆలోచనలు విడుదల చేస్తాం. రకరకాల భావాలు, అనుభూతులు, స్పందన, సరికాని ఆలోచనలు, వీటన్నిటి వల్ల ఈ విశ్వాన్ని డిస్టర్బ్ చేస్తున్నాము, మానవ ఈ ప్రకృతిని డిస్టర్బ్ చేస్తున్నాం, మన శారీరక ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాం. ఏ విత్తనం వేస్తే ఆ పంటే వస్తుంది అన్నట్టు యద్భవం తద్భవతి అంటే అదే. మనం ఏది బయటికి పంపుతున్నామో దాని ప్రభావం మనతో పోదు, ఈ విశ్వం మీద చూపెడుతుంది. విశ్వ పరిణామ క్రమానికి అడ్డుగోడగా నిలిచే విధంగా విడుదల చేస్తే మనం అధోగతి పాలవుతాం. విశ్వ పరిణామ క్రమానికి మనము ఉపయోగపడే విధంగా విడుదల చేస్తే మన ఆధ్యాత్మిక జీవితం, భౌతిక జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇది ఈ సూత్రాన్ని ఒక్కదాన్ని పట్టుకుంటే చాలు. ఇతరుల గురించి మనం పైకి తీయగా మాట్లాడి లోపల ద్వేష భావనతో అనుభూతి చెందుతూ స్పందిస్తూ ఊహించుకుంటూ ఉన్నప్పుడు మన లోపల సరికాని శక్తి తరంగాలు పుట్టి అవి విశ్వంలోకి వెళ్ళిపోయి అక్కడ చెడు చేసి పరిణామ క్రమానికి అడ్డు తగిలి ఈ భూమి మీద ఉన్న ఈ సృష్టి పరిణామ క్రమానికి, సకల జీవకోటి పరిణామ క్రమానికి గొడ్డలు పెట్టుగా తయారవుతుంది. అది ఎవరో కారకులు, వాళ్ళకే దాని ఫలితం చెందుతుంది. అదే మంచి విడుదల చేస్తే మంచి జరిగితే మంచి వస్తుంది, చెడు విడుదల చేస్తే చెడు వస్తుంది. ఇప్పుడు ఎలా ఆలోచించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా అనుభూతి చెందాలి, ఎలా స్పందించాలంటే ఎవరు ఎలా ఉన్నా నేను ఎలా ఉన్నాను అనే పాయింటే ముఖ్యం. అక్కడ మనం ఎలా ఉన్నామో చెక్ చేసుకోవాలి తప్ప ఎవరు ఎలా ఉన్నారో కాదు. మరి నాకెందుకు సమస్యలు వస్తున్నాయి, నాకెందుకు నొప్పులు వస్తున్నాయి, నాకెందుకు అనారోగ్యాలు వస్తున్నాయి? నా ఇంట్లో వాళ్ళు, నా భర్త, నా పిల్లలు, నా భార్య, నా తోబుట్టువులు, నా కుటుంబ సభ్యులు వీళ్ళే కారణం అని అంటే అది పచ్చి అబద్ధం, మనల్ని మనం మోసం చేసుకోవడమే. మరి వాళ్ళ గురించి మనకి ఎలాంటి అభిప్రాయాలు ఉన్నాయి? మనం వాళ్ళ గురించి మన లోపల ద్వేష భావన ఉందా, మధురమైన భావన ఉన్నదా అని గమనించుకోవాలి.
అది తెలుసుకోకుండా రకరకాలుగా విడుదల చేసి వారిని వీరిని కారకులు చేసినప్పుడు ఎన్నో రోగ కారకాలకు మన శరీరం నిలయం అవుతుంది. రకరకాల బ్యాక్టీరియాలకి, వైరస్లకి మన దేహంలో మనమే పిలిచి ఆహ్వానించి ఒక ఆసనం మీద కూర్చోబెట్టుకున్న వాళ్ళం అవుతాం. అదే మంచి ఆలోచనతో ఉన్నప్పుడు మన శరీరం ఎప్పుడు జీవశక్తితో కళకళలాడుతూ ఉంటుంది. వర్షాకాలం వస్తే చెరువులు నిండి జల జలంతో నిండి కళకళలాడుతూ పైరు పచ్చగా ఉండి ఎలా ఉంటుందో, భూమాత అంతా పచ్చని చీర కట్టుకున్నట్టు ఎలా ఉంటుందో, మన లోపల ప్రాణశక్తి పుష్కలంగా ఉండాలి అంటే మంచి ఆలోచన, మంచి భావన, మంచి అనుభూతి, మంచి స్పందన. మరి ఆ ప్రాణశక్తి ఎక్కడ నుండి వస్తుందంటే మన శ్వాస ద్వారా మన లోపలికి వెళుతుంది. ఈ శ్వాస ద్వారా వెళ్ళిన ప్రాణశక్తి శరీరం అంతా రక్తంతో పాటు కలిసి తిరిగి రావాలి. సహజంగా జరిగే శ్వాసను గమనించండి అని గురువుగారు చెప్పారు. ఆ సహజంగా జరుగుతున్న శ్వాసను గమనించినప్పుడు రక్తము శ్వాస రెండు రెండు బండి చక్రాల్లాగా సమన్వయంతో, సమానత్వంతో చక్కగా తిరిగి వచ్చినప్పుడు వారి దేహం ఆరోగ్యంగా, శక్తివంతంగా, జీవకళతో కళకళలాడుతూ ఉంటుంది. అలా ఉండాలి అంటే ఎవరి వయసు ఎంతో అన్ని నిమిషాలు, ఇంకా సమయం ఉంది అనుకుంటే ఇంకా ఎక్కువ సమయం ఎవరు కేటాయించుకుంటారో వారు ఎప్పుడూ ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. జ్ఞానం కావాలంటే పుస్తకం చదవాలి. పుస్తకం చదివితే జ్ఞానం వస్తుంది. ఈ శక్తి జ్ఞానాన్ని చక్కటి సమన్వయంతో ఎవరు ఉపయోగించుకుంటారో వారు ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, కుటుంబ పరంగా, సామాజికంగా ఉన్నతమైన స్థానంలో, ఉన్నతమైన స్థితిలో ఉంటారు. అందుకోసం క్రమం తప్పకుండా సాధన చెయ్యాలి, పుస్తకం చదవాలి. ఈ రెండు ఎవరైతే ఆచరిస్తారో వారి ప్రయాణం సుఖవంతంగా ఉంటుంది. సుఖవంతంగా సాగాలంటే ప్రయాణం బాగా జరిగిందా అని అడుగుతాం మన ఇంటికి వచ్చిన అతిథుల్ని. అబ్బో అని కొంతమంది అంటారు, బాగా జరిగిందండి అని కొంతమంది అంటారు. మనం ప్రయాణం చేయాలి కాబట్టి ఎక్కువ కూర్చున్నాం అని చెప్పి కళ్ళు మూసుకున్న వాళ్ళు పట్టించుకోరు. మానసికంగా సరికాని ఆలోచనలతో, సరికాని భావాలతో, సరికాని అభిప్రాయాలతో ఉన్న వారికి కష్టంగా ఉంటుంది. కళ్ళు మూసుకొని కూర్చున్న వారు ఈ ప్రపంచాన్ని వదిలేసినప్పుడు కష్టము ఉండదు, నష్టము ఉండదు, సుఖంగా ప్రయాణం జరుగుతుంది. అది మన మానసిక స్థితి మీదే ఆధారపడి ఉంటుంది. అలాగే మనం సమయం దొరికితే కళ్ళు మూసుకొని శ్వాసను గమనించాలి, బుక్ చదవాలి. ఈ రెండు ఎవరైతే చేస్తారో వారు ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, కుటుంబ పరంగా, సామాజికంగా ఉన్నతమైన స్థానంలో ఎప్పుడూ ఉంటారు. బ్రహ్మముహూర్తంలో సాధన చేయాలి. బ్రహ్మముహూర్తంలో లేచి సాధన చేసే వారందరూ జీవితంలో ఉన్నత పదాలని చేరుకుంటారు. బ్రహ్మముహూర్తానికి అంత గొప్ప దివ్యమైన శక్తి ఉంది. ఆ సమయంలో మనం ఏదనుకుంటే అదే అవుతాం. ఒక వ్యవసాయదారుడు, ఒక రైతు అరక దున్నే ఎద్దు మీద కొత్త గిత్తని, అరక దున్నే వయసు వచ్చిన గిత్తని మెడ మీద కాణి పెట్టి తాడు పెట్టి తిప్పుతారు. తర్వాత ఒక మొద్దు కడతారు, దాని మీద పిల్లలు ఎక్కి కూర్చుంటారు. దాని మెడ మీద మంట పుడుతూ ఉంటే అటు లాగుతుంది, ఇటు లాగుతుంది, పరిగెత్తుతుంది, పడుకుంటుంది. అయినా రైతు వదలకుండా గట్టి పట్టుదలతో దానికి పని నేర్పుతాడు. పని నేర్పిన తర్వాత పొద్దుగూకులు బండి లాగినా, అరక దున్నినా, పొలం దున్నినా దాని మెడ మీద నొప్పి రాదు, మంట రాదు. అలాగే రైతు దాన్ని వదలకుండా పని నేర్పిన తర్వాత కుడి ప్రక్క కడతాడు, ఎడం పక్క కడతాడు కడతాడు రైతు. కుడి పక్క కట్టిన దాన్ని వెలుపల అంటారు, ఎడం పక్క ఉన్న దాన్ని దాపల అంటారు. అంటే దాపుగా ఉండి నిలబడి తిరుగుతుంది ఎడం చేతి పక్క. ఈ వెలుపల ఉన్నది పైనుంచి తిరుగుతుంది, అందుకనే దాపల వలపల అంటారు వ్యవసాయదారులు. ఏ పక్క కడితే అటువైపే నడుస్తుంది ఆ గిత్త, మార్చి కడితే అడుగు కూడా వేయదు. అలాగే మన మనసుకి మనం ట్రైనింగ్ ఇవ్వాలి. ఆ ట్రైనింగే శ్వాస మీద ధ్యాస. అది ఎలా పని నేర్పితే ఎంత పని పొద్దుగూకులు ఎలా పొలం దున్నుతుందో దానికి ఏమీ కాకుండా మన మనసుని మన ఆత్మవశం చేయాలంటే ఈ శ్వాసను గమనించాలి. ఎవరైతే ఈ విధంగా చేస్తారో వారి జీవితంలో మనసు గాడి తప్పకుండా ఆత్మతో అనుసంధానమై ఆత్మ ఇచ్చే సలహాలను సూచనలను పాటిస్తూ నడుస్తుంది. మేడి పట్టుకున్న రైతు పగ్గం లాగి ముళ్ళుగర్రతో సైగ చేస్తే ఎలా నడుస్తుందో, ఆత్మ సలహాలు ఇస్తూ ఉంటే, సందేశాలు అందిస్తూ ఉంటే మనసు కూడా అలా నడుస్తూ ఉంటుంది. ఆ విధంగా నడవాలి అంటే క్రమం తప్పకుండా సాధన చెయ్యాలి, క్రమం తప్పకుండా పుస్తకం చదవాలి. ఈ రెండు ఎవరు ఆచరిస్తారో పద్దెనిమిది ఆదర్శ సూత్రాలలో మొట్టమొదటి ఈ రెండు. ఈ పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు పరమ గురువులతో కలిసి పత్రిజీ గారు సమావేశమై మనందరము ఒక్కొక్కరం ఒక్కొక్కసారి వెళ్ళి ఏమీ సాధించకుండా వచ్చాము. ఇప్పుడు భూమి మీద అద్భుతమైన సమయం ఆసన్నమైంది. ఇప్పుడు మనందరం కలిసి ఒకే తాటి మీదకు వచ్చి ఒకే ఆలోచనతో ఈ గొప్ప గురువు భూమి మీద సజీవంగా ఉన్నారు, ఇప్పుడు మనందరం ఆయనకు సహకారాన్ని అందించాలి అని రూపొందించినవే పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు. ఎవరైతే గురువు చెప్పిన వాటిని ఆచరిస్తారో వాళ్ళు ఉన్నతంగా ఉంటారు. గురువు చెప్పిన దాన్ని ఏ ఒక్క దానిని వదిలేసినా ఉల్లంఘించినా అది గురుద్రోహం, చేతల ద్వారా గురువును ధిక్కరించడమే. అలా ధిక్కరించకుండా ఉండాలంటే సాధన చేయాలి, పుస్తకం చదవాలి, ఈ రెండు చేయాలి. ఓకే అండి, ధ్యానం చేద్దాం.